No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మంచి క్వాలిటీ టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజులను, అట్లాగే పెట్టలను, మంచి క్వాలిటీ కలిగిన భీమవరం రిచ్ వాటం కలిగిన పుంజులను, అట్లాగే పెట్టలను కూడా మనకు మిస్టర్ గోపాల్ నాయక్ గారు తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి పంపించారండి. ఇందులో కనిపించేది కాకినేమిలి పుంజండి. ఇది మంచి quality two top quality high range సంబంధించిన బాడీ అండి. ఇది హై రేంజ్ సంబంధించిన పుంజండి. దీని హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీల నుంచి 4 దగ్గర దగ్గర 4 కిలోల దాకా ఉంటుందంటండి. దీని ఏజ్ వచ్చేసి 14 నెలలండి. ఇది జీపీ గారు లైన్ అని బ్రదర్ చెప్తున్నారండి. దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ 13,000గా చెప్తున్నారండి, 13,000. ఇది మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజండి. ఇది 5 lakhs range వరకు కూడా దీన్ని వాడుకోవచ్చు అని బ్రదర్ చెప్తున్నారండి. దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ 13,000గా చెప్పారండి దీని ధర. నెక్స్ట్ రెండోది వచ్చేసి పెరు ఒరిజినల్ పచ్చకాకి డేగ పుంజండి. ఇప్పుడు మీరు చూస్తున్న స్క్రీన్ మీద ఇది పెరు ఒరిజినల్ పచ్చకాకి పుంజండి. దీని ఏజ్ వచ్చేసి 13 అండి. దీని వెయిట్ వచ్చేసి 3.5 కేజీలండి. దీని రేట్ వచ్చేసి బ్రదర్ 13,500గా చెప్పారండి. దీని ఏజ్ 13 నెలలు, వెయిట్ వచ్చేసి 3.5 కేజీలు అండి. రేటు 13,500గా పెరు ఒరిజినల్ పచ్చకాకి పుంజండి. ఇది కూడా జీపీ గారి లైన్కి వచ్చిన పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. ఇవన్నీ కూడా బ్రదర్వి, జీపీ గారి ప్రధాన బ్రేడర్ ఇందులో యాడ్ చేశారండి, దానికి వచ్చినవి చెప్తున్నారండి. ఇది మూడో పుంజు వచ్చేసి ఎర్రనేమిలి పుంజు అండి. ఇది హైట్ వచ్చేసి 22.5 అండి. ఏజ్ వచ్చేసి 12 నెలలు కలిగిన పట్టా అండి. దీని వెయిట్ వచ్చేసి 3 కేజీలు అండి. దీని ధర వచ్చేసి బ్రదర్ 6,500 ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారండి. ఎర్రనేమిలి ఇది కూడా 12 నెలలు కలిగిన 12 నెలలు కలిగిన పట్టా పుంజు అంటండి. ఇది ఎర్రనేమిలి పుంజు అంటే 12 నెలల వయసు, 22.5 సైజు హైటు, వెయిట్ 3 కేజీలు అండి. 22.5 హైటు, వెయిట్ 3 కేజీలు ఉంటుందండి. దీని ధర వచ్చేసి బ్రదర్ 6,500 చెప్పారు. అట్లాగే ఇప్పుడు కనిపించే పెట్టలు వచ్చేసి ఇవి పెరుగు క్రాస్ మంచి క్వాలిటీ కలిగిన పెట్టలండి, కన్ని పెట్టలుగా చెప్తున్నారండి బ్రదరు. ఇటు ఏజ్ వచ్చేసి 10 నెలలుగా ఉంటాయని చెప్తున్నారండి బ్రదర్. ఒక్కొక్క పెట్ట ధర బ్రదర్ 5,000గా చెప్తున్నారండి. ఈ పెట్టలకి, ఈ పుంజులకి అట్లాగా అన్నిటికీ ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలని చెప్పారండి బ్రదరు. ఈ పెట్టలకైతే ఒక్కొక్క పెట్టకి బ్రదర్ 300 రూపీస్ చొప్పున ఛార్జ్ చేస్తామని చెప్పారండి ట్రాన్స్పోర్ట్ చేయాలంటే. ఈ విధంగా బ్రదర్ అన్నీ కూడా ఇవన్నీ కూడా జీపీ గారి లైన్కి సంబంధించిన మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన పెట్టలు, అట్లాగే పుంజులండి, మంచి క్వాలిటీ కలిగినవండి, టూ టాప్ క్వాలిటీ కలిగినవన్నీ పెద్ద రేంజ్కి సంబంధించిన పుంజులండి. ఈ పుంజులు అయితే 5 lakhs range వరకు కూడా వాడుకోవచ్చు అని చెప్పారండి. ఇవి పెట్టలేని. అట్లాగే ఇది ప్రధాన బ్రేడర్ అండి బ్రదర్ది. ఈ పుంజు ఎప్పటి నుంచి కూడా బ్రదర్ జీపీ గారి లైన్ మెయింటైన్ చేస్తున్నామని చెప్పారండి. కనిపించేది ప్రధాన బ్రేడర్ అండి. దీనికి వచ్చినవి ఇప్పుడు మీరు చూసిన పెట్టలు కూడా అని చెప్తున్నారండి బ్రదర్. ఒక్కొక్క పెట్ట ధర బ్రదర్ 5,000 చెప్తున్నారండి. అయితే ట్రాన్స్పోర్ట్ ఎవరు తీసుకుంటారో వాళ్ళు 300 రూపీస్ ఛార్జ్ చేయమని చెప్తున్నారు. ఈ పెట్టలు వచ్చేసి 10 నెలలుగా బ్రదర్ చెప్తున్నారు.